హాయ్ అందరికీ, నేను మీ సింధు హోమ్ మేకింగ్ ఛానల్కి స్వాగతం. నేను బాగున్నాను, మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఈ రోజు ఈ వీడియోలో ఇంట్లో ఉండే వాటితోనే చాలా ఈజీగా రెండు పద్ధతుల్లో రంగుల్ని ఎలా తయారు చేయాలి అనేది మీకు చూపిస్తా. అలానే అసలు ముగ్గులు ఎందుకు వేస్తాం, దానికి కారణం ఏంటో కూడా వీడియోలో చెప్పా. వీడియో చాలా బాగుంటుంది, వీడియో లాస్ట్ వరకు చూడండి ఫ్రెండ్స్. అలానే వీడియోని స్టార్ట్ చేసే ముందు ఒక మంచి మాటతో స్టార్ట్ చేద్దాం. రంగురంగుల ముగ్గులు జీవితంలో సంతోషానికి, పూజకి గుర్తు, ఇంకా మన సాంప్రదాయానికి, సంస్కృతికి కూడా ప్రతీక. మామూలుగా మనం ప్రతిరోజు కూడా ముగ్గు పిండితో ముగ్గులు వేస్తాం కదా, అది మన ఆచారం. ఇలా ఎందుకు వేస్తామో మీకు ఎవరికైనా తెలుసా? ఇలా మనం ముగ్గు పిండితో ముగ్గులు వేయటానికి రెండు కారణాలు ఉన్నాయి. ఫస్ట్ది ఏంటంటే మన చుట్టూ ఉండే చిన్న చిన్న జీవరాశులకి పోషించే బాధ్యత మనిషికి ఉంది. అంటే మనం ప్రతిరోజు ముగ్గులు వేస్తాం కదా, ఆ ముగ్గుని చీమలు, బొద్దింకలు, చిన్న చిన్న పురుగులు వచ్చి తింటాయి. అంటే వాటి ఆకలి మన ముగ్గు ద్వారా తీరుతుంది. ఇంకొక కారణం ఏంటంటే ఈ చిన్న చిన్న జీవులు ఇంటి ముందే వాటికి సరిపడా ఆహారం ఉండటం వలన ఇంటి లోపలికి రావు. మన ఆచారం ప్రకారం పూర్వము ఇంటి ముందు కల్లాపు చల్లి పిండితోనే ముగ్గులు పెట్టేవారు కదా, కానీ కాలక్రమేణా రంగురంగుల ముగ్గులు ఇప్పుడు ఎక్కువగా వేస్తున్నాం. ఈ రంగుల కోసం కెమికల్ కలర్స్ ని వాడుతున్నాం. అయితే మనకి బయట దొరికే కెమికల్స్ కలర్స్ వేయటం వలన మన పూర్వీకులు ఏ పర్పస్తో అయితే ఈ ఆచారం మొదలు పెట్టారో అలాంటి చిన్న చిన్న జీవుల్ని పోషించే విషయం పక్కన పెడితే ఇటువంటి కెమికల్స్ తో కూడిన రంగులు ముగ్గులు ఆ జీవులు తిని ప్రాణాలు కోల్పోతాయి. ఇంకో విషయం ఏంటంటే పర్యావరణం కూడా కలుషితం అవుతుంది కదా. ఇంకా కొంతమంది పిల్లలకు కానీ పెద్దవాళ్ళకి కానీ ఇలాంటి కెమికల్ కలర్స్ వేయడం వలన కొన్ని కొన్నిసార్లు ఏవైనా ఇన్ఫెక్షన్స్, ర్యాషెస్ కూడా రావచ్చు. అలా అని రంగులు ముగ్గులు వేయొద్దు అని నేను అనట్లేదు, కానీ నేను ఈ వీడియోలో ఫుడ్ కలర్స్ని వాడి రంగులను చేసా. ఎందుకంటే ఫుడ్ కలర్స్ నేచురల్ కావు, అయినప్పటికీ మనం ఫుడ్ కలర్స్ వలన చిన్న చిన్న జీవులు ఏమీ చనిపోవు. ఎందుకంటే మనం కొన్ని టైమ్స్ కుకింగ్ కూడా ఫుడ్ కలర్స్ వాడుతుంటాం కదా. ఫుడ్ కలర్స్ ఎక్కువగా తీసుకోవటం వలన కూడా ఎక్కువ సైడ్ ఎఫెక్ట్సే ఉన్నాయి. అయినప్పటికీ కూడా మనం బయట కానీ ఇంట్లో కానీ ఎప్పుడో ఒకసారి మాత్రమే వాడతాం కదా, అందుకని ఇవి ఒకసారి తిన్నా కూడా చిన్న జీవులు ఏం చనిపోవు. ఇంకో విషయం ఏంటంటే మనం ఈ ఫుడ్ కలర్ని ఎక్కువగా వాడం, ఓన్లీ టూ త్రీ డ్రాప్సే వాడతాం కనుక ప్రాబ్లం ఏం ఉండదు. ఇప్పుడు మరి మీకు డౌట్ వస్తుంది కదా, ఎందుకక్క ఇదంతా, మరి న్యాచురల్గా తయారు చేయొచ్చు కదా అని. కానీ న్యాచురల్గా కూడా నేను ట్రై చేసా, మీకు వీడియో చేసి చూపిద్దామని. చాలా మెథడ్స్ ఉన్నాయి, మన యూట్యూబ్లో కూడా చాలా మంది న్యాచురల్ కలర్స్ అని చాలా వీడియోస్ చేసే ఉన్నారు. నేను ట్రై చేసా కానీ అవేవి అంత వర్కౌట్ అవ్వలేదు. చాలా మంది వీడియోస్ చేశారు కానీ నిజంగా అవి ఆ కలర్ కానీ ఆ స్ట్రక్చర్ కానీ రావు. అందుకే నేను న్యాచురల్ వేలో కాకుండా ఇలా ఫుడ్ కలర్స్ వాడి కలర్స్ చేశాను. ఇప్పుడు ఈ వీడియోలో ఫుడ్ కలర్స్ వాడి కలర్స్ ఎలా తయారు చేశానో రెండు పద్ధతుల్లో చేసా చూపిస్తా.
వీడియో లాస్ట్ వరకు చూడండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. అలానే ఈ వీడియోపై మీ అభిప్రాయాన్ని కామెంట్ చేయండి. ఇంకా మీలో ఎవరైనా ఫస్ట్ టైం కనుక మన ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ముందుగా అయితే నేను రేషన్ బియ్యం తీసుకున్నా. రేషన్ బియ్యాన్ని మిక్సీలో చేసి పిండి చేసుకున్నా. కొంచెం పిండిని తీసుకొని కొన్ని డ్రాప్స్ ఫుడ్ కలర్స్ని వేసి బాగా చేత్తో మిక్స్ చేయాలి. ఒకసారి బాగా మిక్స్ చేశాక మధ్య మధ్యలో కొంచెం కొంచెం వాటర్ వేసి కలుపుతూ మిక్స్ చేస్తే మెల్లమెల్లగా మనకి పిండి కలర్ అనేది మొత్తం చేంజ్ అవుతుంది. ఈ రంగుల్ని ఎండలో కానీ బయట కానీ ఆరపెట్టే అవసరం లేదు. కానీ గుర్తుంచుకోవాల్సిన విషయం ఏంటంటే మనం చేస్తున్నప్పుడు వాటర్ యాడ్ చేస్తాం కదా, తక్కువ తక్కువ వేసుకోవాలి. అప్పుడే మనకి పొడి పొడిగా కలర్స్ మంచిగా వస్తాయి. మీరు ఫస్ట్ ఏదైనా ఒక కలర్ చేస్తే మీకు కొంచెం ఐడియా వస్తుంది మిగతా కలర్స్కి ఎంతెంత వాటర్ యాడ్ చేయాలి అనేసి. కానీ చేసినప్పుడు జాగ్రత్తగా కొంచెం కొంచెం యాడ్ చేసుకోండి. అలానే ఈ లిక్విడ్ ఫుడ్ కలర్స్తోనే కాకుండా ఫుడ్ కలర్ పౌడర్ ఉంటుంది కదా, దాన్ని వాడు కూడా చేయొచ్చు. మనము రెండు మెథడ్స్ కూడా సేము. లిక్విడ్ వేసే ప్లేస్లో పౌడర్ కలర్ని వేయాలి అంతే, మిగతా ప్రాసెస్ అంతా సేమే. చాలా ఈజీగా మనం ఇలా చేసుకోవచ్చు. ఇప్పుడు మళ్ళీ మీకు ఒక డౌట్ వస్తుంది కదా, అక్క ఇదంతా చేయటానికి చాలా టైం అవుతుంది, మా దగ్గర అసలు టైం లేదు, ఎక్కువసేపు మిక్స్ చేయాలి, అలా మిక్స్ చేయలేం, మా చేతులు నొప్పి వస్తాయి, ఇలా చాలానే డౌట్స్ వస్తాయి కదా. అందుకని మీకోసం నేను ఇంకో మెథడ్ కూడా చూపిస్తా. ఏంటంటే మిక్సీ పట్టి కూడా చేయొచ్చు. ఇలా చేస్తే మనకి తొందరగా అయిపోతుంది కదా పని. ఎలా అంటే కొంచెం పిండిని తీసుకొని కొన్ని డ్రాప్స్ లేదా కొంచెం ఫుడ్ కలర్ పౌడర్ కానీ వేసి ముందు ఒకసారి గ్రైండ్ చేయాలి. కొంచెం గ్రైండ్ చేశాక కొంచెం కొంచెం వాటర్ యాడ్ చేసుకొని మళ్ళీ గ్రైండ్ చేయాలి. మెయిన్గా గుర్తుంచుకోవాల్సిన విషయం ఏంటంటే ముందే వాటర్ యాడ్ చేయకూడదు. ఫస్ట్ కలర్ వేసాకే గ్రైండ్ చేశాక వాటర్ యాడ్ చేయాలి. అలా అయితేనే మనకి మంచిగా గ్రైండ్ అయ్యి కలర్ మంచిగా చేంజ్ అవుతుంది. వాటర్ ముందే వేసేసాం అనుకోండి, ఆ బ్లేడ్కి వాటరు కలరు మిక్స్ అయిపోయి అంతగా గ్రైండ్ అయ్యి కలర్ ఈవెన్గా స్ప్రెడ్ అవ్వదు. బ్లేడ్ దగ్గర ముద్దగా అంటుకుంటుంది. అందుకని కొంచెం కలర్ వేసి గ్రైండ్ చేశాక వాటర్ వేయండి. మా దగ్గర మిక్సీ లేదు అనుకునే వాళ్ళు చేయితో ఇలా చేయండి. ఈ విధంగా మనకి ఎన్ని కలర్స్ కావాలంటే అన్ని కలర్స్ని మనం ఇంట్లోనే తయారు చేసుకోవచ్చు. అలానే మనకి డార్క్ పసుపు, డార్క్ రెడ్ కావాలంటే పసుపు కుంకుమను కూడా మనం వాడుకోవచ్చు. మీకు ఇంకో టిప్ ఏంటంటే మనం ఇంట్లో చేసినప్పుడు అన్ని షేడ్ కలర్స్ అనేవి చేయలేం కదా, ఏవైనా టూ టూ కలర్స్ని మిక్స్ చేస్తే మనకి కొత్త కలర్ షేడ్ కూడా తయారవుతుంది. అది కూడా నేను వీడియోలో చేసి చూపించా.
అలానే మనం కలర్స్ వేసాక కొంచెం లెఫ్ట్ ఓవర్ ఉండిపోతాయి కదా కొంచెం కొంచెం, వాటిని కూడా టూ టూ మిక్స్ చేసేసేయండి. అప్పుడు మళ్ళీ మీకు కొత్త కలర్ వస్తుంది, దాన్ని కూడా వాడుకోవచ్చు. నేను మిక్సీలో కూడా పౌడర్తో ఒకసారి, డ్రాప్స్తో ఒకసారి వేసి చూపిస్తున్నా. ఇదే ప్రాసెస్లో మీరు చేశారంటే మీ కలర్స్ చాలా మంచిగా వస్తాయి. మరి ఇంకెందుకు ఆలస్యం, ఈ న్యూ ఇయర్కి సంక్రాంతికి ఇలాంటి కలర్స్ని చేసుకొని మీ ఇంటి ముందు రంగులతో ముగ్గులు వేసుకోండి. ఇలాంటి కలర్స్ వాడితే మంచిదని నా అభిప్రాయం. మరి మీరేమంటారో కామెంట్ చేయండి. వీడియో నచ్చిందా లేదా, నాకు తెలియనివి మీకేమైనా తెలుసుంటే కూడా కామెంట్ చేయండి. నేను ఏదైనా రాంగ్గా చెప్పున్నా కూడా కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి. మీ అందరికీ ముందుగానే happy new year. Video last వరకు చూసినందుకు thank you so much. Bye, take care. ఇంకొక మంచి వీడియోతో మీ ముందుకు వచ్చేస్తా.